అబ్బా, ఎన్నో రోజుల నుంచి ఒక ఆయన నాకు ఫోన్ చేస్తూనే ఉన్నాడు, తమ్ముడు కువైట్లో వాచ్లు ఏమన్నా తక్కువ రేటు ఉన్నాయేమో చూడని. ఈరోజు ఆయన కోసం ఎక్సిటీకి అయితే వచ్చేసాను. ఈ వాచీలు చూపించడానికి కోసము మొత్తం అన్ని వీడియో తీశాను. ఈ ఎక్సిటీలో వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే బాగుంటాయి. చూడండి ఒకసారి, మొత్తం ఒక 2000 అంటే ఒక 6 దినార్లు 7 దినార్లు కానించి తర్వాత 30 దినార్లు అంటే దగ్గర దగ్గర ఒక 10,000 లోపల ఎక్సిటీలో దొరుకుతాయి. ఇంకా కాస్ట్లీలో కావాలంటే కువైట్లోనే అవెన్యూస్ మాలు, 360 మాలు అని పెద్ద పెద్ద మాల్లు అయితే ఉన్నాయి. ఓన్లీ అక్కడ 80% కువైట్ వాళ్ళే కొనుక్కోగలుగుతారు. మన ఇండియా వాళ్ళు అయితే చాలా తక్కువే కొనేది. మనోళ్ళు కొనాలంటే ఇంకా మినిమం ఒక 300 అంటే ఒక 80,000 90,000 అలా రేంజ్లో ఉంటాయి అవెన్యూస్ మాల్ కానీ 360 మాల్ కానీ. ఈ మధ్యలో ఎప్పుడో ఒకసారి నేను వెళ్ళినప్పుడు వీడియో తీసి మీకోసం అప్లోడ్ చేస్తాలేండి. అక్కడ ఆ మాల్ వచ్చేసి 360 మాల్ కానీ అవెన్యూస్ మాల్ కానీ ఏది ఆ రెండిట్లో ఏదైనా కానీ ఒక ఎకరా మైన్ ఉంటుంది ఒక్కొక్క మాల్ వచ్చేసి. ఓకే, మరి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి, మన తెలుగు వాళ్ళందరికీ. ఇండియాలో ఉండి బాగా సంక్రాంతి జరుపుకోండి, మేము ఎట్టా ఏది జరుపుకోలేము. ఓకే మరి ఉంటా, బాయ్ బాయ్.